హ్మ్.
కరెక్టే.
హ్మ్.
అంగన్వాడీలు అందరూ కూడా వెతుక్కోవాలి, చూడాలి, అవన్నీ ప్రతి ఒక్కరితో ఫింగర్ వేయించుకోవాలా, తంబేయించుకోవాలి, లేకపోతే కళ్ళు కొంతమందిది అట్లా పని చేయని వాళ్ళది ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ హెడ్ వచ్చి అక్కడ సంతకం పెట్టి ఇవ్వాలి.
హ్మ్. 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 హుహు. అవును. హ్మ్.
సచివాలయానికి సంబంధించినటువంటి ఒక social welfare వాళ్ళు వచ్చి చూసి సంతకం పెడితే అక్కడ ఇవ్వాలి.
ఆ! సచివాలయంలో ఉంటారు కదా వాళ్ళు. ఆ! Social welfare, digital assistant. హ్మ్. హ్మ్. హ్మ్.
అవి కూడా ఉన్నాయి ఇంతకుముందు.
హ్మ్.
ఈ సిస్టమ్స్ అన్ని కరెక్ట్గా అవుతాయా లేదా, వీళ్ళకి ఎంతవరకు అవగాహన ఉంది, ఇదంతా కూడా ఇవాళ తేలుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ రాత్రికి 100% అయిపోయింది అనుకోండి, ఇక రేపు పొద్దున వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా అడిగేది ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
అయితే మిగతా సర్వీసెస్ ఫ్యూచర్లో చర్చిస్తారు.
హ్మ్.
ప్రస్తుతానికి వాలంటీర్ లేకపోయినా పర్లేదు అనేటటువంటి రూట్లోకి వస్తుంది.
హ్మ్. చంద్రబాబు గారు రికార్డ్ ఏమైనా సాధించినట్టా నిజంగా ఒక రోజులో కనుక పూర్తయితే 100% 65 లక్షలు.
ఖచ్చితంగా ఒక్క రోజులో పూర్తి చేస్తే ఒకటేంటంటే jagan చెప్పింది అబద్ధాలు అన్న జనంలోకి వెళ్తుంది.
హ్మ్.
అసలు అది 3-4 రోజులు ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఇదంతా కూడా
హ్మ్. హ్మ్. ఆర్థికంగా భవిష్యత్తులో ఏమి భారం అనిపించదా?
చూడాలి. అంటే ఇప్పుడు 4,500 కోట్ల రూపాయలు ఒక రోజుకి, ఇప్పుడు ఆయన చెప్పింది 4,300 కోట్లు ఎంతో.
అంటే ఒకే రోజు ఎంత అమౌంట్ తీయడం? హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాతన ఆయనే చెప్పింది ఏడాదికి వచ్చేటప్పటికి 12 నాళ్ళు 4,800 కోట్లు, ఇది 48,000 కోట్లు ఆ రేంజ్లో అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
భారీ బడ్జెట్ అయితే అవుతుంది.
హ్మ్.
4,000 కదా, 4,000 కోట్లు దగ్గర దగ్గరగా అవుతున్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టోటల్గా అయితే కనుక భారీ బడ్జెట్టే, నో డౌట్.
హ్మ్.
అంతమందికి ఇవ్వడం అనేటువంటిదే కాకుండా ఇంకా కొత్తగా ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ చేయగలిగితే ఇంకా దాంట్లో తిరిగేలేదు.
ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం తీసుకొచ్చిన కాన్సెప్ట్. అంతకుముందు బాబు గారు ఏమి ఇంటికి వెళ్ళి ఇవ్వలేదు, అసలు జన్మభూమి కమిటీలు కూడా ఇంటికి వెళ్ళి ఇవ్వలేదు. ఈ రోజు ఏకంగా సీఎంలో, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్ట్ని లేదంటే ఆయన పాలసీని వీళ్ళు ఫాలో అయ్యారా? అంతకు మించి మేము చేస్తున్నామని చెప్పడానికి ఈ తరహా రాజకీయం చేశారా?